నా పేరు రాము అండి. నేను Central Film Censor Board member, Government of India. ఇక్కడ విశాఖపట్నానికి చెందిన శ్రీమతి గుండుగొలను ఇంద్రాణి గారికి అమెరికన్ సదరన్ యూనివర్సిటీ, అమెరికా వాళ్ళు ఈ ఆమె చేస్తున్న మెడికల్ సర్వీస్కు గౌరవ డాక్టరేటు ప్రదానం చేశారు. గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ గుండుగొలను ఇంద్రాణి గారు మెడికల్ సర్వీసు పేద ప్రజలకు, బీదవారికి అందరికీ ఉచితంగా మందులు ఇవ్వటం, ఎక్స్రేలు, తర్వాత ఇలాంటి క్యాంపులు నిర్వహించటం, వివిధ రకాలుగా గత 6 సంవత్సరాల నుంచి మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. ఆమెను వాళ్ళు గుర్తించి అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేట్ సోషల్ వర్క్ మీద ఆనరరీ డాక్టరేట్ ప్రదానం చేశారు. మొన్న ఇక్కడ పాండిచ్చేరిలో ఇద్దరు హైకోర్టు జడ్జి గారు, తర్వాత అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు, వేరే ఇంకా లీడర్స్ అందరు కలిసి పాండిచ్చేరిలో మేడం గారికి ఈ అవార్డు ప్రదానం చేశారు, డాక్టరేట్ అవార్డు. ఆమె ఇంకా మెడికల్ సర్వీసు ఇంకా పేద ప్రజలకు సేవ చేయాలని ఒక భావనతో ఉన్నారు. గత కొన్ని 6 సంవత్సరాల నుంచి కూడా దాదాపు ఒక కొన్ని వేల మందికి చేశారు. అది మీ అందరికీ.
నా పేరు గుండుగొలను ఇంద్రాణి. నేను శ్రీ సాయి విఘ్నేష్ మెడికల్ అండ్ పోలీక్లినిక్ని 6 సంవత్సరాల క్రితం మా పేరెంట్స్ సహకారంతో ప్రారంభించడం జరిగింది. దానికి నేను చైర్పర్సన్ని. అలాగే ఈ మెడికల్ బిజినెస్ చేస్తూనే సేవా కార్యక్రమాలు చేయడం, free medical camps, free medicine distribution చేయడం, ఓల్డేజ్ హోమ్స్కి, అనాథ పిల్లలకి, ఇంటీరియర్ ఏరియాస్లో ఇండివిజువల్గా కార్పొరేట్ హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి ఈ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఇది గుర్తించి సౌత్ వెస్టర్న్ అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది పాండిచ్చేరిలో. ఇది చాలా పెద్ద బాధ్యతగా భావిస్తూ ఈ అవకాశాన్ని దీనికి చాలా సంతోషిస్తూ నా బాధ్యతను మరింత పెంచిందిగా.